నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు అలాగే మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే వీడియో మీద అభిప్రాయాన్ని మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు మన ఛానల్ని లైక్ చేసి వీడియోస్ని అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి వీడియోస్ని షేర్ చేయండి. అట్లాగే వీడియోని ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తేనే వార్తల వార్త సారాంశం ఏందనేది మీకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంది. ఒక సిఐ ఒక ముఖ్యమంత్రికి నోటీసులు పంపించారు, పరువు నష్టం దావా, పరువు నష్టం నోటీసులు పంపించారు. ఇది ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది జరిగింది ఎక్కడో కాదు, ఏపీలోనే. ఎప్పుడైతే గతంలో అంటే ఏదైతే వైఎస్ వివేకానంద వివేకానంద రెడ్డి హత్య జరిగిందో ఆ టైంలో పులివెందుల్లో సీఐగా ఉన్న శంకరయ్య అనే వ్యక్తి ప్రస్తుతం AP CM Chandrababu నాయుడు గారికి ఒక నోటీసులు పంపించారు. తన మీద తన పరువుకు నష్టం వాటిల్లే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక ప్రెస్ మీట్లతో పాటు అసెంబ్లీలో కూడా వ్యాఖ్యలు చేస్తున్నారని, దీనికి బదులుగా తనకి కోటి నలభై ఐదు లక్షల రూపాయల తన బరు తనకి పరువు నష్టం కింద చెల్లించాలని చెప్పి ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తన న్యాయవాది ద్వారా నోటీసులు పంపించారు. ఇవి తాజాగా వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు పూర్తి వివరం ఏంటంటే, ఈయన మీద ఈ గత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేకా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఆ హత్య జరిగిన సమయంలో ఈయన శంకరయ్య గారు అక్కడ సీఐగా ఉన్నారు. కాకపోతే ఈయన మీద ఏం ఆరోపణలు చేస్తారంటే చంద్రబాబు నాయుడు గారు, ఆ హత్య జరిగిన సమయంలో పులివెందుల సీఐగా ఉన్న ఈ జె శంకరయ్య అనే వ్యక్తి అక్కడ ఉన్న ఆధారాలని చెరిపివేయడంతో పాటు రక్తం మరకలు కడిగేశారని చెప్పి, నిర్లక్ష్యంగా విధుల్లో వ్యవహరించారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు ఇతని మీద ఆరోపణలు చేశారు. అప్పట్లోనే రెండు వేల పంతొమ్మిదిలోనే ఈయన మీద నిర్లక్ష్యంగా విధుల్లో వ్యవహరించారని చెప్పి అప్పుడు ప్రభుత్వం సస్పెండ్ చేసింది ఈయన్ని. ఆ తర్వాత ఈయన మీద ఈయన్ని సిబిఐ అధికారులు కూడా ఎంక్వైరీ చేశారు. సిబిఐ అధికారులు ఎంక్వైరీ చేసిన సమయంలో ఈయన ఏం చెప్పాడంటే, ఫస్ట్ సిబిఐ అధికారులకు మాత్రం అప్పట్లో అవినాష్ రెడ్డి, ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి అట్లాగే ఇతరులు నన్ను బెదిరిస్తే నన్ను భయపెట్టారు, అందుకనే నేను ఇదంతా చేయాల్సి వచ్చిందని చెప్పి మొదట్లో సిబిఐ అధికారులకి వాంగ్మూలం ఇచ్చారు. సరే, తర్వాత కోర్టులో వాంగ్మూలం ఇవ్వడానికి రమ్మన్నప్పుడు మాత్రం ఈయన తనకు టైం కుదరట్లేదు, తనకు వేరే పనులు ఉన్నాయి, వ్యక్తిగత పనులు ఉన్నాయని చెప్పి కోర్టులో వాంగ్మూలం ఇవ్వడానికి మాత్రం రాకుండా ఆగిపోయారు. ఆ తర్వాత కొంతకాలంలోనే వైసీపీ ప్రభుత్వం రాగానే తిరిగి మళ్ళీ ఈయనకి పోస్టింగ్ ఇచ్చింది. సో దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు, ఇటీవల కూడా చేస్తున్నారు. ఈయన అప్పట్లో వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి ఎంపీ అవినాష్ రెడ్డి గారు చేసి చెప్పిందంతా చేశారు. ఆ ఎవరైతే వివేకానంద రెడ్డి హత్య ఉందో హత్యలో ఇతను కూడా భాగస్వామి అని చెప్పి చంద్రబాబు గారు ఆరోపణ చంద్రబాబు గారు ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అయితే దీని మీద రియాక్ట్ అయిన ఈ సిఐ శంకరయ్య గారు ఏం చేశారంటే, చంద్రబాబు గారికి తన పరువుకి నష్టం వాటిల్లే విధంగా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు మీడియా పూర్వకంగా అట్లాగే అసెంబ్లీ అసెంబ్లీలో జరిగింది ఇదంతా అవాస్తవం, తను మాట్లాడిందని చెప్పి అట్లా చెప్పడంతో పాటు శంకరయ్య గారికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే తన పరువుకి నష్టం వాటిల్లిచ్చినందుకు కోటి నలభై ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు గారు ఈయనకి చెల్లించాలని చెప్పి ఈయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఈయన కర్నూలు రేంజ్ వీఆర్లో ఉన్నట్టు మన సమాచారం అయితే అందుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి ఒక సిఐ తన నోటీస్ పంపారంటే ఇది చాలా చిన్న విషయంగా అయితే మాత్రం తీసుకోకూడదు. దీని వెనక వైసీపీ పెద్దలు ఉన్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. వైసీపీ పెద్దలే ఉండి ఈ శంకరయ్య గారిని ముందు నడిపిస్తున్నారని, మేము చూసుకుంటాం, మీరు కోర్టుకు వెళ్ళండి, కోర్టులో అయ్యే ఖర్చు కూడా మేమే భరాయిస్తాం, తమ లీగల్కి సంబంధించిన టీం ఈ వ్యవహారం అంతా నడిపిస్తుంది, మీరేం టెన్షన్ పడద్దు అనే విషయాన్ని ఆ విధంగా ఈ శంకరయ్య గారిని వైసీపీ నాయకులు వెనకుండా నడిపిస్తున్నారు ప్రచారం మాత్రం ప్రస్తుతం జోరుగా జరుగుతుంది. ఏదైనా నిజానిజాలు తేలాలంటే కొద్ది రోజులు ఆగితే మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.